Legenda నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువతనాడి పలుకుతున్నది యువతనాడి కథానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి అంటున్నది మన భరత జాతి నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువతనాడి నాడి తమరే కావాలంటున్నది మన భరత జాతి ఢిల్లీ

తల్లి అని దేశమే నా దేవాలయమని దేవాలయమని ఆలోచనలో రామచంద్రుడై ఆచరణలో భజరంగి మిత్రుడై అవినీతి నమో నమో నరేంగా మోది పళుకు తున్నది ఉతనాని ప్నదానికా తమరే కావా లంతున్న దిమనా కామీరుకు స్వాతంత్ర్యం పంచి త్రిబుల్ తలాకు సంఖ్యలు తెంచి అయోధ్యలో మందిరు నిర్మించి అక్షింతలు అందరి కందించి రామరాజ్యమును స్థాపన చేయగ ఈ దేశానికి రక్షణ

వైపు అన్న జండానికి కొద్దిగా సైడ్ జరపండి ఎంత జైలి జరగండి భారతదేశానికి సుదీర్ఘం సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత ఇరవై ఏడు సంవత్సరాల పోరాటం తర్వాత భారతదేశానికి తలమానికమైనటువంటి ఢిల్లీ గడ్డపై గడ్డపైజెండా ఎగురవేయడం ఈరోజు చారిత్రాత్మకం అయ్యా ఒకసారి ఆలోచన చేయండి భారతీయ జనతా పార్టీ అక్కడ లేదన్నారు భారతీయ జనతా పార్టీ ఇంకా గెలవదన్నారు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కుదరదంటూ ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి ఈ రోజు ఢిల్లీ విజయం తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు శాతం భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్రాలు ఇంతమంది ముఖ్యమంత్రులు పద్నాలుగు వందల మందికి పైగా ఎమ్మెల్యేలు రెండు వందల నలభై మూడు మంది ఎంపీలు మంత్రులు ఎంత గవర్నర్లు ఒకటా రెండా ప్రజల ఆశీస్సులు ఉంటే సరైన పరిపాలన ఉంటే భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఉంటే భారతదేశం ఎలా ఎదుగుతుందో ఎలా అభివృద్ధి చెందుతుందో చేసి చూపిస్తున్న తరుణం ఇది ఒకవైపు మీ అందరి ఆశిస్సులతో మీ అందరి ఆశీర్వాదంతో ఆదోని ప్రజలించినటువంటి పిలుపుతో ఆదోని ప్రజల స్ఫూర్తితో నేను ఢిల్లీ ఎలక్షన్లకు పోయి పద్నాలుగు రోజులు పనిచేసినాను పద్నాలుగు రోజుల్లో ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉంటే ఎక్కడెక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులు ఉంటే వాళ్ళందరి దగ్గర పోయి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని భారతీయ జనతా పార్టీని గెలిపించమని దక్షిణాది నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేగా ఆదో లాంటి రిక్వెస్ట్ చేస్తా ఉంటే ఎంతో మంది స్పందించినారు వాళ్ళందరికీ ధన్యవాదాలు మీకు ఇంకొక విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఆదోని నుంచి సుమారుగా ముప్పై నలభై మంది యువకులు నాతో పాటుగా వచ్చి ఢిల్లీలో ప్రచారం చేశారు ఈ రోజు ఢిల్లీలో గెలవడానికి వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి నేను ఏ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగానో అక్కడ ఎక్కువగా జామా మసీదు గాని కాలా మసీద్ గాని పెద్ద పెద్ద మసీదులు ఉన్న ప్రాంతం ఛాలెంజింగ్ గా మాకు ఇచ్చారు అక్కడ వెళ్ళి గెలిపించండి ఆ మీరు ఏ విధంగా అన్ని మతాలని అన్ని కులాలని జాగ్రత్తగా చూసుకుంటున్నారో ఏ విధంగా రాబోలిలో మీరు అత్యధికంగా ముస్లింస్ ఉన్నప్పటికీ కూడా గెలిచినారు అదే ఫార్ములాని ఇక్కడ కూడా పెట్టండి ఇక్కడ కూడా ఢిల్లీలో అత్యధికంగా ముస్లింస్ ఉన్న ప్రాంతాలు గెలవాల్సి ఉంది అని చెప్తే నేను ఎంతో మంది ముస్లిం యువకులను తీసుకెళ్లి ఢిల్లీలో ప్రచారం చేశాను మసీదులకు వెళ్ళాం ప్రార్థనలకు వెళ్ళాం వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పాం భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా హిందువులు హిందువులతో ఉంటూనే ముస్లింస్ కు వ్యతిరేకం కాదు వ్యతిరేకం కాదు అందరినీ అభివృద్ధి చేసే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అందరి గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ అని నేను వాళ్లకు నచ్చ చెప్పినాను పెద్ద ఎత్తున మీరు ఈరోజు ఢిల్లీ ఎన్నికలు చూడండి ఎక్కడెక్కడైతే ముస్లింస్ అత్యధికంగా ఉన్న నియోజకవర్గాలు అన్నింటిలో భారతీయ జనతా పార్టీ అతి పెద్ద మెజారిటీతో గెలిచిందంటే రోజు ఒక్కసారి అర్థం చేసుకోవాలి చాలా మంది మమ్మల్ని విమర్శిస్తా ఉంటారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలు వ్యతిరేకమని భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు మంచి చెయ్యదని భారతీయ జనతా పార్టీ అంటే అందరి పార్టీ కాదని ఎంతో మంది నోటికొచ్చినట్లు మాట్లాడినారు వాళ్ళకంతటి చంప చెల్లు మనిపించేలాగా ఈ ఢిల్లీలో మేము చూపించినటువంటి విజయం ఒక పెద్ద చారిత్రాత్మకమైన ఈ రోజు క్రిస్టియన్లు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ తెలిసింది ఎక్కువగా నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది భారతీయ జనతా పార్టీ అందరి అభివృద్ధికి పనిచేస్తుంది తప్ప ఒక మతానికి ఒక కులానికి చెందిన పార్టీ కాదని మళ్ళీ ఢిల్లీ గట్టగా నేర్పించాం మీకందరికీ కూడా ఎవరెవరైతే ఆందోళన నుంచి ఢిల్లీకి వచ్చి పనిచేశారో వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ఈ రోజు అవినీతికి వ్యతిరేకంగా అనే వ్యక్తి నేను అవినీతి చెయ్యను నిస్వార్థంగా అని చెబితే ఆయనకు ప్రజలు ఓటేసినారు ఓటేసి పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగితే పెద్ద పెద్ద దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈ రోజు చిత్తు చిత్తుగా ఓడించారు సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని దుస్థితికి చేరుకున్నాడంటే ఎంత దారుణం ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక తిరుగు లేదు భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా అడ్డుండదని కూడా అదే జరిగింది ప్రజలందరూ కూడా దుర్మార్గులకు వ్యతిరేకంగా దుష్టులకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా పద్యాలకు వ్యతిరేకంగా నాకు ఓటేశారు ఈ రోజు దాకా కూడా అత్యంత నిజాయితీతో ప్రజలను కాపాడుకుంటూ వస్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆధునిలో ఉండగా కేవలం అభివృద్ధి తప్ప ఇంకొకటి ఉండే అవకాశమే లేదు రోజు ఆలోచన చేయండి ఈయన చాలా మంది అడుగుతారు ఎనిమిది నెలల్లో ఏం జరిగింది అని అంటున్నారు ఎనిమిది నెలల్లో ఊరు ప్రశాంతంగా ఉందా లేదా ఆయన మిమ్మల్ని ఊర్లో ఉన్న రౌడీలంతా ఏమైనా ఈ రోజు నిజం చేసి చూపిస్తా ఉన్నాం ఒక్క తప్ప ఆదోనికి అత్యంత వెనుకబడిన ఆలోనికి ఇంకొకటి లేనే లేదని చెప్తా ఉన్నాను వందకు వంద శాతం మీరందరూ చూశారు గత అసెంబ్లీలో మనం పదకొండు రోజులు అసెంబ్లీ జరిగితే పదకొండు రోజులు కూడా ఆదోని అంశాన్ని అక్కడ మాట్లాడినా లేదా ఛాలెంజెస్ చెప్తా ఉన్నా అసెంబ్లీకి వెళ్ళండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి మంత్రుల గారి దగ్గరికండి కమిషన్ల దగ్గరకండి ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా ఆదోని అంటే పాతసారని చెప్తారు పాతసారీ చెప్తారు ఇది నిజమా కాదా మిమ్మల్ని సుడిగా ప్రశ్నిస్తున్నా రెండవది మరీ ముఖ్యంగా చెప్తాను ఈ రోజు ప్రజల సమక్షంలో కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఆ అవినీతి లేనటువంటి ఊరుగా మార్చి తీరుస్తాము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఆంధ్రప్రదేశ్ లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏదైనా నియోజకవర్గంలో అవినీతి లేనిది ఉందంటే అది ఒక్క ఆధోని మాత్రమే మీకు చెప్తా ఉన్నా ఆఫీస్ కి వెళ్ళండి ఇంకో ఆఫీస్ కి వెళ్ళండి మున్సిపల్ ఆఫీస్ కి వెళ్ళండి ఇంకో ఒక వెళ్ళండి ఎవరైనా సరే మీ దగ్గర లంచం అడిగితే ఎవరైనా సరే వాళ్ళు పని చేయడానికి డబ్బులు అడిగితే నాకు చెప్పండి ఊర్లో ఉండడానికి చెప్పాలి ఆఫీసులన్నీ కూడా ప్రజల కోసం మాత్రమే ఉన్నాయి ప్రభుత్వ ఆఫీసుల్లో అంతా ప్రజలకు సరైన సేవలు అంది తీరాల్సిందే అవినీతి లేని ఆదోని నిర్మించి తీరుతారని ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఇప్పుడు చూసింది కేవలం ఎనిమిది నెలల ట్రైలర్ మాత్రమే నాలుగు సంవత్సరాల్లో అద్భుతాలు జరుగుతాయి నాలుగు సంవత్సరాల్లో ప్రజలు మరింత సంతోషంగా ఉంటారు నాలుగు సంవత్సరాల్లో ఊరు అభివృద్ధి చెందుతుంది నాలుగు సంవత్సరాల్లో అందరూ ఆదోని వైపున చూస్తారు ఆదోని బ్రాండ్ బిల్డ్ అవుతుంది ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరైతే నిన్నటిదాకా ఆదోని మంచి ఊరు కాదు ఎక్కడన్నా పోయి బతుకుదాం ఆదోనిలో పొలాలు వస్తే ఎక్కడన్నా కొనుక్కుందాం ఆదోనిలో ఆస్తులు కబ్జాలు అవుతాయి అనుకున్న వాళ్ళందరూ కూడా ఐదేళ్ల సమయంలో ఆదోని మంచి ఊరంట అక్కడికి పోయి ఉందాం అక్కడ కాపురం పెడదాం అక్కడే బతుకుదాం అనే దిశ తీసుకొని వస్తాయని అందరికీ కూడా హామీ ఇస్తా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు చూస్తున్నారు కుంభకోణాల మీద కుంభకోణాలని బయటికి తీస్తా ఉన్నాం ఎవడు తప్పించుకోలేడు మేము ఎప్పుడూ చేశాం కదా ఆధారాలు లేవు కదా ఒకడు అంటాడు ఆధారాలు చూపించు అంటాడు అదే చూపిస్తా ఉన్నా నీతో పాటుగా అందరికీ సినిమా చూపిస్తా లేదు ఆలోచన చేసుకోండి నా లెక్కలో వంద మంది ఉన్నారు వంద గ్రూపులు మాత్రమే బయట పెట్టాను ఇంతటితో అయిపోదు అక్రమాలు చేసిన పదేళ్లు ఎవడెవడైతే ప్రజలని ఇబ్బంది పెట్టినాడో పదేళ్లుగా ఎవడెవడైతే ప్రజల ఆస్తుల్ని దోచుకున్నాడో చివరికి ఎవడెవడి డబ్బుల్ని అయితే కొట్టేశాడో వాడిని వదిలేది లేదు చట్టబద్ధంగా చేస్తా ఉన్నా అనుకుంటానేమో పేపర్లు రాస్తే సరిపోతుందా కలెక్టర్ ఇస్తే సరిపోతుందా ఇంకోటి చేస్తే సరిపోతుందా అంటే ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే ముందుంది క్రోకడైల్ ఫెస్టివల్ అని స్పష్టంగా చెప్తా ఉన్నా ముందు ముందు ముసల పండగ ఎవడు తప్పించుకోలేడు ఆదోని కంటే అన్ని ఊర్ల కంటే సురక్షితమైన ప్రాంతం ఆదోని గడ్డ మీద ఉన్న నాకు ఆదోని గడ్డ మీద బతుకుతున్న మీ అందరికీ ఆదోని నీళ్లు తాగుతున్నందుకు ఆదోని గడ్డ మీద గాలి పీల్చుకున్నందుకు కూడా జీవిత కాలం రుణపడి ఉంటాడని ఎవరు ఆపలేరు ఎవడికి అన్యాయం జరగదు కాక జరగదు ఎవడికి అన్యా అన్యాయం జరిగితే ప్రాణాలకు తెగించి నేను మొదట ఉంటా ఎవరొస్తాడో చూసుకుంటా ఎవరు భయపడద్దు ఈ రోజు నుంచి చెప్తా ఉన్నా ఢిల్లీలో ఎలా బాగా వేశామో ఇప్పటికే డెబ్బై ఐదు శాతం భారతదేశంలో భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ జెండా ఎలా ఎగరేశామో ఇంకో ఇరవై ఐదు శాతం భూభాగాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రజల మనవతో ప్రజల ఆశీషులతో ప్రజల ఆశీర్వాదంతో పూర్తిగా వందకు వంద శాతం భారతదేశాన్ని భారతదేశాన్ని విశ్వ గురువుగా ప్రపంచ పటంలో అతి గొప్ప దేశంగా చూడాలన్న మా కలను మీ ఆశీర్వాదం చాలా గొప్పది మీ ఆశీర్వాదంతో వాడినైనా మీ ఆశీర్వాద బలంతో ఎక్కడ పని చెప్తే అక్కడ పోయి పని చేస్తా ఉన్నా మీ ఆశీర్వాద బలంతో ఢిల్లీకి వెళ్లి పని చేసిన ఎక్కడ పోయినా విజయమే మీ ఆశీర్వాద బలం చాలా గొప్పది దయచేసి మరొక్కసారి రెండు చేతులు ఎత్తి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ చేతులు ఎత్తి వేడుకుంటున్నాను నమస్కారం హలో ఫ్రెండ్స్ నేను మీ వెంకట యాదవ్ ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారి లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూస్ చేస్తూ ఉంటాం లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేన్ అనేది స్టార్ట్ చేస్తాం అలా రోజువారి లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి అండ్ కర్డ్ కానివ్వండి మిల్క్ కానివ్వండి అండ్ దాంతోపాటు గీ మిల్క్ షేక్స్ ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారి లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు ఎందుకంటే పంతొమ్మిది వందల నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది అండ్ మనందరికి ఐడియా ఉంటుంది కదా శ్రీజా మిల్క్ అని సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట శ్రీజా పాల్కు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి సో మీరు అందరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి తన్వీ ఆర్గానిక్ మార్ట్ ఆదోని మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం లైక్ వాకింగ్ ఎక్ససైజ్ లాంటివి మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్ చెక్క గానుగ నూనె ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ బ్రౌన్ రైస్ ఆర్గానిక్ వైట్ రైస్ డయాబెటిక్ ఫ్రీ రైస్ ఆర్గానిక్ జాగ్రీ ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ హిమాలయన్ పింక్ సాల్ట్ ఆర్గానిక్ గీ ఆర్గానిక్ హనీ కోల్డ్ హ్యాండ్ హ్యాండ్మేడ్ సోప్స్ గ్యాస్ ఐరన్ కుకింగ్ ఐటమ్స్ వుడెన్ పర్సనల్ కేర్ ఐటమ్స్ హెర్బల్ హౌస్ క్లీనింగ్ ఐటమ్స్ మట్టి కుకింగ్ ఐటమ్స్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఎక్సెట్రా సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి ఈడ్ హెల్తీ స్టే హెల్తీ అండ్ మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే వై బికాస్ గుడ్ ఫుడ్ బ్రింక్స్ గుడ్ హెల్త్ గుడ్ హెల్త్ బ్రింగ్స్ గుడ్ లైఫ్ అండ్ మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ జంటల్ క్లినిక్ నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడిను ఆని మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి క్లినిక్ షాప్ నంబర్ నైన్టీన్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ టూ ఫైవ్ వన్ ఫైవ్ టూ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో डबल थ्री नाइन फोर